రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఏకంగా తొమ్మిది వందలు వెయ్యి రెండు వేలు మూడు వేల రూపాయలు అప్పుడప్పుడు విచిత్రంగా టీవీలోనే గట్టా మనం చూస్తూ ఉంటాం చిన్న చిన్న టిఫిన్ షాపులు ఉంటే వాళ్ళకి లక్షా లక్షా యాభై వేలు డెబ్భై వేలు ఇటు వేలుల్లోనే మనం అంత అంత భారీగా దోచేసి ఇలా ఎవరికైనా చెప్పేది కరెంటు ఛార్జీల గురించి కింద కామెంట్లు చూద్దాం ఒకసారి ఒకసారి నువ్వేం మాట్లాడుతున్నావు వినిపిస్తే ఈ బాదుడు కార్యక్రమం ఎన్నికలప్పుడు తాను కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఈ బాదుడు కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఈ నేపథ్యంలో కరెంటు ఛార్జీలు తగ్గకపోగా కరెంటు ఛార్జీలు పేరుతో బాధుడు నేపథ్యంలో ఇప్పటికే ఆరు నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అనుకుంటా నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసావు కదా ఆ రోజు నేను చెప్పో తెలుసా నేను కరెంటు ఛార్జీలు పూర్తిగా తగ్గించేస్తాను తగ్గించేస్తానని చెప్పి నువ్వేం చేసావు గత హయాములు అంటే గత ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చేసుకున్న పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు అంటే చంద్రబాబు నాయుడు అప్పట్లో పాతిక సంవత్సరాలకి అగ్రిమెంట్లు చేసుకుంటే నువ్వు వచ్చిన తర్వాత ఏం చెప్పు లేదు లేదు నాకు యూనిట్ అతి తక్కువ ధరకు దొరికేస్తుంది ఎంత రేటు పెట్టాల్సిన అవసరం లేదు నేను ఈ పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు అన్నింటిని కూడా నేను రద్దు చేసేస్తున్నానని చెప్పేసి నన్ను ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఒక పక్క ఆర్థిక నిపుణులు చెప్పారు మేధావులు చెప్పారు కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది నువ్వు పిచ్చపెచ్చ నిర్ణయాలు తీసుకు మాకు తర్వాత ఆ భారం మీపైనే పడుతుంది మీరు భరించలేరు కొన్ని కొన్ని సందర్భాల్లో భారీగా అంటే యూనిట్కి ఎక్కువ ధర చెల్లించి కొనాల్సిన పరిస్థితి కూడా రావచ్చు తొందరపడొద్దు ఆవేశపడొద్దు అని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది మనకి ఆ రోజున మనం విన్నామా వినలా ఎవరు చెప్పున నేను విన్నాండి ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే నాకు రెండున్నర రూపాయలు దొరికేస్తుంది ఇక్కడ కరెంటు నాకు ఆల్రెడీ ఆఫర్ ఉంది ఆ ఒప్పందం అయిపోతే నాకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నాకు లంచం వచ్చేది అదనంగా కమిషను కాబట్టి ఎట్టి పరిస్థితులు అనైనా సరే వీటిని రద్దు చేసేయాలి అన్నావు అలాగే రద్దు చేసేడు రద్దు చేసేసి ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్నాడు ఎంతకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి గుజరాత్ ప్రభుత్వం ఎంత కొన్నది ఒక రూపాయ తొంభై తొమ్మిది పైసలకి నువ్వెంత కొన్నావు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి ఎంత బొక్క యాభై పైసలు అది ప్లస్ నీ కమిషను ఇవన్నీ లక్ష ఉన్నాయి మన దినేత్తానికి బొచ్చుడు ఉన్నాయి అందులో తిన్నగాడికి తినేసావు నువ్వు ఆ కాడికి కాడకి ఇవన్నీ పోయినా ఎవరు పెట్టారు కేసులు ఈ భాగోతం బయట పెట్టింది ఎవరో ఏపీ పోలీసులా కాదు చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారా కాదు లేదంటే రాజకీయ పార్టీలు కానీ ఎవరు మాట్లాడలేదు కదా ఎవరు మాట్లాడారు ఎవరు బయట పెట్టారు అమెరికా అమెరికా పోలీసులు అక్కడ కోర్టులు చెప్పిన విచారణ జరిపి ఆధారాలు లేకుండా మల్లాగా గుడ్డగాల్చి మొఖమే వేసారు వాళ్ళు అన్ని ఆధారాలతో నువ్వు ఎప్పుడు మాట్లాడేవు ఎలా మాట్లాడేవు ఏ రూపంలో డబ్బులు తీసుకున్నారో ఎంత తీసుకున్నారో అనేది వాళ్ళు ఆధారాలతో సహా డైరెక్ట్గా వెబ్సైట్లో ఇవ్వాలంటే కూడా ఉంది ఇప్పటికి కూడా ఉంది ఒకసారి వెళ్ళి చదువుకో మాట్లాడితే ఏమంటాడో నా పేరు లేదంట వాళ్ళు చెప్పిన దాంట్లో అమెరికా పోలీసులు చెప్పిన దాంట్లో అక్కడ కేసులో నా పేరు లేదు నా పేరు లేదే నా పేరుని ఎలా ప్రస్తావిస్తారో నేను పరువు నష్టం దావా కేత్తానంట రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముఖ్యమంత్రి ఎవడయా నువ్వు కాదా చజ్జలు రాంకృష్ణ లేదంటే ఎవరైనా పైనుంచి పరిపాలించారా నువ్వు కాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ఎవడొస్తాడో నువ్వు రాబు నా పేరు లేదంటాడు అక్కడ మరి అప్పుడు పరిపాలించింది నువ్వే కదా ముఖ్యమంత్రి నువ్వే కదా రాష్ట అండగోలుగా దోచుకొని కరెంటు ఛార్జీలు పెంచేసారు నువ్వు చేసిన పాపమే అదంతా కూడా ఏది మాట్లాడినా కింద కామెంట్లో చూసుకోవచ్చు నువ్వు నాయన తమరు భాగోతలన్నీ కూడా ఇక కామెంట్లో అమ్మ నాభూతులు తిడతారు మామూలు భూతులు కాదు అమ్మనాభూతులు ఒక్కసారి ఇవన్నీ చదువుకొని మనం ఏది మాట్లాడినా ప్రజలు నమ్మట్లేదు మనం మాట్లాడేది పచ్చి అబద్ధాలు అనేది ప్రజలకి తెలిసిపోయింది అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అన్న నువ్వు తెలుసుకొని మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుంది ఈ కరెంటు ఛార్జీల గురించి నువ్వు అస్సలు మాట్లాడకూడదు నేను మళ్ళీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు దేని గురించి మాట్లాడినా ఎలా మాట్లాడినా పర్వాలేదేమో కానీ ముఖ్యంగా ఈ కరెంటు ఛార్జీలకు సంబంధించి నువ్వు అస్సలు మాట్లాడద్దు ఏమైంది ఇగ కరెంటు ఛార్జీల గురించి పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించేలా ఈ నెల ఇరవై ఏడున ర్యాలీ దానికంటే ముందు నువ్వు తొమ్మిది సార్లు ఎందుకు పెంచావు పెంచడానికి గల ఏంటి అనేక సందర్భాలు మీ సర్దల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు చెప్పిన కరెంటు కొన్ని పరిస్థితుల్లో ఒక యూనిట్ పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలకు పెట్టి కొనాల్సిన పరిస్థితి అందుకే కరెంటు ఛార్జీలు పెరిగినాయి అని చెప్పేసి అని చెప్పాడు అంత యూనిట్కి పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయల వరకు పెట్టుకున్నాం మేము మా చేతిలో లేని కరెంట్ ఎక్కడ దొరకట్లేదు బొగ్గు దొరకట్లేదు ఏం చేయమంటారు మమ్మల్ని అని అడిగాడు దాని గురించి నువ్వేమన్నా మాట్లాడవా నువ్వేం మాట్లాడలా ఇవాళ వచ్చి ఏమైనా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గ్రహంలో కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయని మాట్లాడతాడు ఈ ఫోటో ఏంటి ఇక్కడ నిన్న మొన్న మీ నాయకులు అందరూ మా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పారు కదా మార్పింగ్లు ఎలా వేస్తారా ఫోటోలు మరి ఇది మరి దీని గురించి ఎందుకు మాట్లాడరు పైగా ఇక్కడ ఏమంటారు రాస్తారంటే పెద్ద పెద్ద ఉపన్యాసాలు అన్ని సోలు మాటలే కరెంటు ఛార్జీలతో బాధడేట ఎవడో నమ్ముతాడే దీన్ని ఏ జగన్మోహన్ రెడ్డి ఇదిగా కరెంటు ఛార్జీలతో చంద్రబాబు బాధపడే పోతుడు ఇప్పుడు వచ్చి నేసేసి ఇక్కడ సోలు ఓపెన్ చెప్తున్నాడు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ అంటాడు అది రద్దు చేసింది మన పనుడే ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేసేసి ఆ పథకాన్ని ఆపేసి వసతి దీవెన అని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి బొమ్మే వేసుకున్నాడు ఈయన గారి బొమ్మ ప్రతి దానిపైన ఈయన గారి బొమ్మ ఉండాలి పాస్ పాస్బుక్లో